తెలంగాణ జిల్లాలోనే మరి గొల్ల కురుమలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ తెలంగాణ గవర్నమెంటు అదే స్ఫూర్తితో మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రలో మా యాదవ సోదరునికి మన తిరు తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇచ్చడం మేమందరం యావత్తు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గౌరవకరంగా ఇలా మేము సంతోషంగా మేము పాలాభిషేకం చేసుకుంటున్నాం. జగిత్యాల జిల్లా యాదవ కుర్మ సోదరులందరం కలిసి మేము ఇంత పెద్ద ఎత్తున సంతోష సంబరాలు చేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో మాకు మా యాదవ కుర్మ సోదరులకు ఇంకా ముందు ముందు మాకు అసెంబ్లీ సీట్లు కానివ్వండి, మరి జడ్పీటీ కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే సర్పంచ్లే కానివ్వండి, మా గొల్ల కుర్మ సోదరులందరికీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ రోజు నుండి మీరు మమ్మల్ని గిట్ట ఆర్థికంగా ఎదుర్కొంటే మేము మీ ఎండంటూ వండుకుంటూ మీకు మీ గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తామని మేము కోరుకుంటూ జగిత్యాల జిల్లా యాదవ సంఘం తరఫున.
తెలంగాణలో తెలంగాణలో గొల్ల కురుమలను మంచి గుర్తింపించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆంధ్రలో కూడా యాదవులకు కురుమలకు న్యాయం చేయాలని మరి ఈ ప్రపంచ దేశంలో మంచి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతి దేవాలయం గుర్తింపు ఉంది కాబట్టి దానికి మొట్టమొదటిసారిగా మరి మా యాదవ కులస్తుడైన సభ్యుని చైర్మన్గా నిర్ణయించడంతో మరి యావత్ గొల్ల కురుమలకు మంచి గుర్తింపు ఇచ్చారని మేము వారిని స్వాగతిస్తూ మరి ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మా గొల్ల కురుమలను గుర్తించిన దానికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి.